హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేయండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్స్ అయితే తింటూ ఉంటారు కదా. వన్స్ మనం ఎగ్స్ తిన్న తర్వాత ఈ ఎగ్షెల్స్ వేస్ట్ అని మనం చెత్తలో పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన పని లేకుండా ఈసారి అయితే ఈ టిప్ అనేది ట్రై చేయండి. మనం ఇంట్లో రెగ్యులర్గా మిక్సీని అయితే వాడుతూ ఉంటాం కదా. వన్స్ మిక్సీని వాడిన తర్వాత ఆ మిక్సీ జార్లో కొన్ని డేస్ అయిన తర్వాత బ్లేడ్స్ అనేవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. సో దానివల్ల మనం ఏదైనా గ్రైండ్ చేసినా కూడా అంత తొందరగా గ్రైండ్ అనేది అవ్వదు. ఈ ఎగ్షెల్స్ అనేది మంచిగా వాటర్ పోయేంత వరకు ఎండలో ఆరబెట్టి అందులో మిక్సీ జార్లో వేసి కొంచెం రా సాల్ట్ అలాగే బేకింగ్ సోడా వేసి వీటన్నిటిని ఒక రౌండ్ కనుక మిక్సీ తిప్పాము అనుకోండి, మిక్సీ జార్ బ్లేడ్స్ అనేది చాలా షార్ప్గా అవుతాయి. మనం కొత్తగా తీసుకొచ్చినప్పుడు మిక్సీ బ్లేడ్స్ అనేది ఎంత షార్ప్గా ఉంటాయో అంతే షార్ప్గానైతే రెడీ అవుతాయి.
Next tip.
కొంతమందికి రైస్ కుక్కర్లో కానీ కుక్కర్లో కానీ అన్నం తినడం ఇష్టం ఉండదు, ఇలా గిన్నెలోనే వండుకొని తింటూ ఉంటారు. అలాంటప్పుడు కొన్నిసార్లు ఏంటంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువ అవ్వడం వల్ల కొన్నిసార్లు ముద్దగా అయిపోతుంది అన్నం అనేది. అలా ముద్దలా కాకుండా ఉండాలి, వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా లేకపోయినా అంటే అందులో కొంచెం నిమ్మరసం కనుక యాడ్ చేసాము అనుకోండి, మనం పులిహోరకి కానీ ఏదైనా బిర్యానీకి కానీ చేసినప్పుడు కూడా రైస్ అనేది చాలా పొడి పొడిగా అవుతుంది, మంచిగా ఉడుకుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చాలా రకాల పెన్నులు అయితే వాడుతూ ఉంటాము. ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీగా పెన్ను కావాలి అనుకున్నప్పుడు మాత్రం అవైలబుల్గా ఉండదు, అంటే ఎక్కడో పెడతాము, దొరకదు. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేయని బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఆ బ్యాంగిల్కి ఇలా పెన్స్ అన్నిటిని వేసి మనం ఇంట్లో ఏదైనా ఒక గోడకి కనుక దీన్ని స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకు కావాలి అన్నప్పుడు పెన్స్ అనేవి చాలా ఈజీగా దొరుకుతాయి. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. పెన్స్ అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. మనకి ఏ ఆర్గనైజర్తో అవసరం లేకుండా ఇలా మనం యూజ్ చేయని బ్యాంగిల్తో సింపుల్గా పెన్స్ అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టుకోవడానికి చూడడానికి నీట్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్ స్టార్ట్ అవగానే ఇంకా వాటర్ మిలన్స్ అయితే అందరూ కూడా ఎక్కువగా తింటూ ఉంటారు. ఎందుకంటే వాటర్ మిలన్ తింటే చాలా మంచిది హెల్త్కి కూడా, పిల్లలకి తిన్నా చాలా మంచిది. కాబట్టి మనం ఇలా వాటర్ మిలన్ తెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఈ రోజుల్లో ప్రతిదీ కెమికల్ అనేది అయిపోతుంది. వాటర్ మిలన్స్ అనేది రెడ్గా ఉండడానికి అందులో చాలామంది కెమికల్స్ ఇండక్ట్ చేస్తున్నారు అనేసి మనం చాలా న్యూస్లలో చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం తెచ్చుకున్న వాటర్ మిలన్ అది ఒరిజినలా లేదు అంటే అందులో ఏదైనా కెమికల్స్ ఉన్నాయా అని ఈ చిన్న టిప్ కనుక ఫాలో అయ్యి తెలుసుకున్నారు అనుకోండి, మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇలా వాటర్ మిలన్ని టూ పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ అనేది తీసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఇలా వాటర్ మిలన్ పైన కనుక ఇలా జస్ట్ మనం రబ్ చేసి చూసాము అనుకోండి, అందులో ఏదైనా రెడ్గా కలర్ కనుక అంటే టిష్యూ పేపర్ కనుక కలర్ చేంజ్ అయింది అనుకోండి, అందులో కెమికల్స్ ఇండక్ట్ చేసినట్టు అర్థం. ఇలా నార్మల్గా ఎలాంటి కలర్ చేంజ్ అవ్వలేదు, వాటర్ కంటెంట్ లాగానే ఉంది అంటే అది ఒరిజినల్ అని అర్థం. ఇప్పుడు నేను వీడియోలో చూపించేదాన్ని ఎలాంటి కెమికల్స్ అనేది ఇండక్ట్ చేయలేదు. అది అందులో మనకి ఏంటి అంటే కలర్ అనేది ఏమి కూడా టిష్యూ పేపర్కి అనేది అంటలేదు, ఓన్లీ వాటర్ లాగా మాత్రమే అంటుకుంది. సో ఇది ఇలా చూస్తే ఇది ఒరిజినల్ అని అర్థం. ఎప్పుడైనా సరే వాటర్ మిలన్ తెచ్చుకున్నప్పుడు మీకు ఏదైనా కొంచెం డౌట్ ఉన్నా కూడా సరే ఈ విధంగానైతే సింపుల్గా టెస్ట్ అయితే చేసుకోవచ్చు.
నెక్స్ట్ చేసుకోవచ్చు.
చాలామంది సమ్మర్లో వాటర్ మిలన్ జ్యూస్ అయితే ఎక్కువగా తాగుతూ ఉంటారు. కంపల్సరీ మనం జ్యూస్ చేయాలంటే మిక్సర్ కానీ జ్యూసర్ కానీ తప్పకుండా ఉండాలి. ఒకవేళ మన దగ్గరలో మిక్సర్ కానీ జ్యూసర్ కానీ అవైలబుల్గా లేకపోయినా సరే జ్యూస్ని అయితే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనము జ్యూస్ని వడబోయడానికి అంటే స్ట్రైనర్ అనేది వాడుతూ ఉంటాం కదా, జాలి గంటని, దాన్ని రివర్స్ చేసి నేను వీడియోలో చూపించినట్టుగా ఇప్పుడు మనం ఏదైతే వాటర్ మిలన్ పీసెస్ ఉన్నాయి కదా అవి గట్టిగా రబ్ చేసి కనుక మనం చేసాము అనుకోండి, అందులో నుండి జ్యూస్ అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం ఎలాంటి మిక్సరు జ్యూసరు వాడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఈ స్ట్రైనర్తో మనం ఒక జాలి గంటే ఉంటే సరిపోతుంది, మనకి జ్యూస్ అనేది వెంటనే రెడీ అయిపోతుంది. తర్వాత మనం జాలితో ఫిల్టర్ చేసుకొని అందులో ఉండే గింజలన్నీ తీసేసుకొని జ్యూస్ని అయితే సింపుల్గా తాగేయచ్చు. మనం ఇలా న్యాచురల్గా కనుక ప్రిపేర్ చేసుకున్నాము అనుకోండి, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా సింపుల్గా జస్ట్ టూ మినిట్స్లోనే మనకి జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది మన ఛానల్లో చాలా అయితే ఉన్నాయి. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మన కిచెన్ రిలేటెడ్ టిప్స్ కానీ క్లీనింగ్ టిప్స్, storage tips, రకరకాల టిప్స్ అయితే ఉన్నాయి. అందులో మీకు ఏదైనా టిప్స్ నచ్చాయి అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి గుజ్జు అనేది కూడా ఏం రాకుండా ఓన్లీ వాటర్ మాత్రమే వస్తుంది. మనం డైరెక్ట్ గ్లాస్లో వడపోసుకొని మంచిగా తాగేయచ్చు. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో కిచెన్లో ఇలాంటి ఆయిల్ కంటైనర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా డైరెక్ట్గా మనం కౌంటర్ టాప్ పైన పెట్టడం వల్ల వాటికి ఉండే ఆయిల్ మరకలు జిడ్డు వల్ల ప్రతిరోజు క్లీన్ చేయాల్సి వస్తుంది. ప్రతిరోజు క్లీన్ చేసినా సరే ఆ జిడ్డుకి ఇంట్లో బొద్దింకలు, కిచెన్లో బొద్దింకలు అనేది మరీ ఎక్కువగా తయారవుతాయి. అలా మనకి జిడ్డు మరకలు కాకుండా కౌంటర్ టాప్ నీట్గా ఉండాలి, చూడ్డానికి నీట్గా కనిపించాలి అంటే ఇలా ఒక బాస్కెట్ తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఏదైనా ఒక బాస్కెట్ ఉన్నా సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా టిష్యూ పేపర్ అనేది వేసుకొని అందులో కావాలి అంటే కొంచెం గోధుమ పిండిని కానీ బియ్య పిండిని కానీ చల్లుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా ఈ కంటైనర్స్ ఇందులోనైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ గోధుమ పిండి బియ్యం పిండి కనుక చల్లాము అనుకోండి, ఏదైనా ఆయిల్ పడ్డా కూడా ఆ పిండి అనేది పీల్చేస్తుంది. సో డైరెక్ట్గా నెక్స్ట్ టైం మనం క్లీన్ చేసే పని లేకుండా జస్ట్ ఆ టిష్యూ పేపర్ అనేది చేంజ్ చేసేసి మళ్ళీ వేరే టిష్యూ పేపర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మన కౌంటర్ టాప్ నీట్గా ఉంటుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని లేకుండా మనకు అంతా కూడా ఏదైనా ఆయిల్ మరకలు పడ్డా కూడా బాస్కెట్కే అంటుతాయి. వీక్లీ వన్స్ ఇలా బాస్కెట్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనకి పాలల్లో రెగ్యులర్గా మీగడ అనేది వస్తూ ఉంటుంది. నార్మల్గా మనం పాలు వేడి చేసి చల్లార పెట్టాము అనుకోండి, ఒక గంట రెండు గంటల్లో నార్మల్ మీగడైతే ఫామ్ అయిపోతుంది. నేను వీడియోలో చూపించేది ఏంటి అంటే పాలు వేడించే వేడి చేసిన తర్వాత ఒక గంట తర్వాత ఇలా నార్మల్గా మీగడ అనేది ఫామ్ అయింది. ఇలా పాలను అనేది మొత్తం చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో కనుక ఒక రెండు గంటలు పెట్టి కనుక తీసాము అనుకోండి, మీగడ అనేది చాలా మందంగా వస్తుంది, చాలా ఎక్కువగా ఫామ్ అవుతుంది. వన్స్ నేను ఈ గిన్నెని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లోనైతే పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టి టూ అవర్స్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను. జస్ట్ స్పూన్తో కనుక మనం మీగడని ఇలా అన్నాము అనుకోండి, చాలా మందంగా మీగడ అనేది వస్తుంది.
నెయ్యి కానీ వెన్న కానీ చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా పాలని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత మీగడ కనుక తీశారు అనుకోండి, చాలా ఎక్కువ క్వాంటిటీ మీగడ అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల ఈజీగా పాల నుండి మీగడ అనేది సపరేట్ అయిపోతుంది. మళ్ళీ మనం వడబోసి చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఇలా స్పూన్తోనే సపరేట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము ఊరగాయలు సంవత్సరానికి సరిపడా ఒకేసారి పెట్టుకుంటూ ఉంటాము. ఒకేసారి పెట్టుకొని మనం జాడీలోనైతే స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఈ మామిడికాయ పచ్చళ్ళలో ఎప్పుడైనా సరే మిస్ అయ్యి కొంచెం కనుక ఉప్పు ఎక్కువైంది అనుకోండి, ఆ పచ్చడి అనేది ఎవరు కూడా తినరు, టేస్ట్ అనేది కూడా అస్సలు బాగుండదు. అలా ఉప్పు ఎక్కువైన పచ్చడిని తినడానికి ఇష్టపడరు కాబట్టి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ఉండే బొగ్గులు ఉంటాయి కదా, ఆ బొగ్గుల్ని ఒక రెండింటిని నీట్గా వాష్ చేసి అందులో తడిపోయిన తర్వాత నైటు ఈ డబ్బాలో పెట్టేసి పడుకొని మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే ఉప్పు ఎక్సెస్ ఉప్పు ఏదైతే ఉంటుంది కదా, ఆ ఉప్పు అంతా కూడా ఈ బొగ్గు అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి పచ్చడి అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎప్పుడైనా ఉప్పు ఎక్కువైంది అనుకోండి మామిడికాయ పచ్చడిలో, ఇలా ఒక రెండు మూడు బొగ్గుల్ని వేసి నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ కనుక తీస్తే పచ్చడి అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా పెరుగు ప్యాకెట్స్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా. వన్స్ పెరుగు ప్యాకెట్ అయిపోయిన తర్వాత ఆ ప్యాకెట్ని పెరుగంతా తినేసి డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి మీరు అలా వేయాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ అయితే ఒకసారి చూడండి. మన ఇంట్లో రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, ఆ ఇత్తడి వస్తువులను అయితే ఇలా పెరుగు ప్యాకెట్తో ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పెరుగు ప్యాకెట్ అయిపోయిన తర్వాత సీజర్తో ఇలా పెరుగు ప్యాకెట్ని మొత్తం కూడా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో పూజకి యూస్ చేసే దేవుడి పూజ సామాగ్రి కానీ రాగి చెంబు, ఇత్తడి చెంబులు అయితే ఉంటాయి కదా. నేనైతే మీకు రాగి చెంబును క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇలా పెరుగు ప్యాకెట్తో కనుక ఒక వన్ మినిట్ పాటు గట్టిగా రుద్ది కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే నల్లదనం అంతా ఈజీగా వదిలిపోతుంది. ఇలా పెరుగు ప్యాకెట్ అనే కాదు, ఎప్పుడైనా సరే మన ఇంట్లో పుల్లబడ్డ పెరుగు అనేది కూడా వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన అవసరం లేకుండా అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఇలా రాగి ఇత్తడి వస్తువులు కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగానైతే క్లీన్ అవుతాయి. వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, నార్మల్గా అది క్లీన్ చేసిన తర్వాత ఇలా టిష్యూ పేపర్తో కనుక జస్ట్ రబ్ చేసి చూపిస్తున్నాను, అందులో ఉండే నల్లదనం అంతా పోయి మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఇంకా మన ఛానల్లో రాగి ఇత్తడి క్లీనింగ్కి రిలేటెడ్ టిప్స్ అనేవి చాలా ఉన్నాయి, ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అని ఒకసారి అయితే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇలా సింపుల్గా వాళ్ళు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ పెట్టి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి వన్ మంత్ అయినా సరే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. కొన్ని లిక్విడ్స్తో క్లీన్ చేయడం వల్ల మనకి వెంటనే కలర్ అనేది చేంజ్ అయిపోయి గాలి తగలడం వల్ల నల్లబడిపోతూ ఉంటాయి. ఇలా న్యాచురల్గా పెరుగు ప్యాకెట్తో కనుక క్లీన్ చేసామనుకోండి, వన్ ఆర్ టూ మంత్స్ బయట ఉన్నా సరే గాలి తగిలినా సరే నల్లబడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, సమ్మర్లో కామన్గా అందరి దగ్గర కూడా ఎక్కువగా స్వెట్టింగ్ స్మెల్ అనేది వస్తుంది. మనము మంచిగా రెడీ అయిపోయి ఎంత పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకున్నా సరే స్వెట్ స్మెల్ అనేది వస్తుంది. మనం ఐరన్ చేసేటప్పుడు కనుక ఇలా చేసాము అనుకోండి, బట్టల నుండి మంచి సువాసన అనేది వస్తుంది. దానివల్ల మన దగ్గర నుండి కూడా స్వెట్ స్మెల్ అనేది రాదు. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం కంఫర్ట్ లిక్విడ్ అనేది వేసుకొని ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా స్ప్రే బాటిల్లో వేసుకోవాలి. తర్వాత మనం ఐరన్ చేసేటప్పుడు ఇలా కొంచెం కొంచెం వాటర్ అనేది బట్టలపైన స్ప్రే చేస్తూ మనం ఐరన్ కనుక చేసి బట్టలు ఫోల్డ్ చేసి పెట్టామనుకోండి, బట్టల నుండి మంచి సువాసన అనేది వస్తుంది.
దీనివల్ల మనం మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉన్నా సరే మన దగ్గర ఎలాంటి స్వెట్ స్మెల్ అనేది రాదు. ఈవెన్ బట్టలు కూడా చాలా నీట్గానైతే ఉంటాయి. ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం స్ప్రే చేస్తూ ఐరన్ కనుక చేసుకున్నాము అనుకోండి, బట్టలు అనేది నీట్గా ఐరన్ అవుతాయి. అలాగే మనకి ఒక ఈవినింగ్ వరకు ఉన్నా సరే, ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ ఉన్నా సరే బట్టల నుండి ఎలాంటి స్మెల్ అనేది పోకుండా మనం ఎలాంటి పర్ఫ్యూమ్ వాడాల్సిన అవసరం లేకుండా చాలా మంచి స్మెల్ అనేది అయితే వస్తాయి. డైరెక్ట్ బట్టల్లో వేయాల్సిన అవసరం లేకుండా ఇలా మనం ఐరన్ చేసేటప్పుడు కనుక స్ప్రే చేసి చేసామనుకోండి, ఎక్కువసేపు వరకు బట్టలు అయితే ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే ఆల్మోస్ట్ అందరికీ యూజ్ అవుతుందండి. మనం రెగ్యులర్గా ప్రెషర్ కుక్కర్ని పప్పుకు కానీ రైస్కు కానీ వాడుతూ ఉంటాం కదా. ఇలా వన్స్ రైస్ కానీ పప్పు కానీ ఉడకపెట్టేటప్పుడు అందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువైనా, కుక్కర్ విజిల్ వాచర్ ఏదైనా పాడైపోయినా సరే అందులో నుండి వాటర్ అనేది బయటకు వచ్చేస్తాయి. కుక్కర్ వాచర్, కుక్కర్ మూత, అలాగే గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. అలా మనకి వాటర్ అనేది లీక్ అయినా సరే గ్యాస్ స్టవ్ పాడవకుండా, గ్యాస్ మీద పడకుండా ఉండాలి అంటే దానిపైన ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది పెట్టి దానిపైన విజిల్ కనుక పెట్టి పెట్టాము అనుకోండి, ఎక్సెస్ వాటర్ ఏదైనా వచ్చినా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. దానివల్ల మనం ప్రతిసారి గ్యాస్ స్టవ్ కానీ కుక్కర్ మూతను కానీ ఎక్కువగా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈజీగా అయిపోతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇలా కాకుండా మీకు ఏదైనా కాటన్ క్లాత్ ఉన్నా సరే దాని సైజ్ చూసి ఎగ్జాక్ట్గా ఇలా కుక్కర్ మూతకైతే సెట్ చేసుకోవచ్చు. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో చేస్తాను.